ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఆశ్వయుజ మాసంలో వచ్చే త్రయోదశిని ధన త్రయోదశి అని అంటారు. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ ధనత్రయోదశి ఏర్పడింది. ధనత్రయోదశి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజుగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవి భూమిపైకి వస్తుంది అని పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి ఈ శక్తివంతమైన త్రయోదశి రోజు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టాలంటే లక్ష్మీదేవికి ఇష్టమైన కొన్ని వస్తువులను కొని మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. విపరీతమైన ధనాదాయం కలుగుతుంది. ముఖ్యంగా ఈ ధన త్రయోదశి రోజున బంగారం, వెండి వస్తువుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని నమ్మకం. కాబట్టి ధనత్రయోదశి రోజున బంగారపు వస్తువులను అలాగే వెండి వస్తువులను కొని మీ ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చినట్లే అని పండితులు చెబుతున్నారు. కానీ ప్రస్తుత రోజుల్లో మనలో చాలా మంది బంగారం కొనలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ ధన త్రయోదశి రోజున బంగారం కొనలేని వాళ్ళు లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులను కొని మీ ఇంటికి తెచ్చుకున్నా సరే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి ఈ వీడియోలో చెప్పే వస్తువుల్లో ఏవైనా రెండు వస్తువులను కొని మీ ఇంటికి తెచ్చుకోండి. కొబ్బరికాయ అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ ధన త్రయోదశి రోజున మీ ఇంటికి ఒక కొబ్బరికాయను తెచ్చుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి సిరి సంపదలు చేకూరుతాయి. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ధన త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ కొత్త చీపురును కొనుక్కోండి. ఈ ధనత్రయోదశి రోజున కొత్త చీపురును మీ ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి ఉన్న దరిద్రాలు మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి అష్టలక్ష్ములు అడుగు పెడతారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది. అలాగే ఈ ధనత్రయోదశి రోజున ముఖ్యంగా మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మట్టి ప్రమిదలు ఒకటి. ధనత్రయోదశి రోజున మట్టి ప్రమిదలను కొని మీ ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ధనత్రయోదశి రోజున పసుపును కొనండి. పసుపు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపం. ఈ ధనత్రయోదశి రోజున బంగారానికి ఎంత శక్తి ఉంటుందో పసుపుకు కూడా అంతే శక్తి ఉంటుంది. అలాగే ఈ ధనత్రయోదశి రోజున మీ ఇంట్లో ఉన్న బంగారపు నగలను అలాగే వెండి ఆభరణాలను పాలతో కడిగి నీటితో శుద్ధి చేసి మీ పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి పూజ చేయండి. ఈ త్రయోదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఎంత బంగారం పెడితే అంత ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. సంవత్సరం తిరిగేలోపు మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అలాగే ఈ ధన త్రయోదశి రోజున ధనియాలను కొని మీ ఇంటికి తెచ్చుకుంటే మీ కుటుంబానికి ధనలాభం కలుగుతుంది. ధనియాలను ఐశ్వర్యానికి సూచనగా పరిగణిస్తారు. కాబట్టి ఈ ధన త్రయోదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి ఫోటో ముందు కొన్ని ధనియాలను పెట్టి పూజ చెయ్యండి. పూజ పూర్తయిన తరువాత ఈ ధనియాలను తీసి మీ ఇంట్లో డబ్బుని దాచే ప్రదేశంలో ఉంచితే మీ ఇంటికి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. ధనత్రయోదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్ర లేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. కుంకుమను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక మీకు లభిస్తుంది. ధనత్రయోదశి రోజున ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చెయ్యాలి. ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవిని పూజిస్తే జీవితాంతం మీకు డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే మీ ఇంటికి కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. ధనత్రయోదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ధనత్రయోదశి రోజున ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ధనాకర్షణలో తమలపాకులు బాగా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి ధనత్రయోదశి రోజున ఒక తమలపాకును తీసుకొని పసుపుతో కానీ గంధంతో కానీ ఆ తమలపాకు పైన ఓం అని రాసి మీ పూజ గదిలో పెట్టి పూజ చెయ్యండి. పూజ పూర్తయిన తరువాత ఈ తమలపాకును తీసి మీ బీరువాలో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరలోనే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అమృతం కోసం క్షీరసాగర మదనం చేస్తుండగా ఈ త్రయోదశి రోజునే లక్ష్మీదేవి ఆవిర్భవించింది అని నమ్మకం. అందుకే ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుందని విశ్వాసం. ఇక ఆహార విషయానికి వస్తే ఈ ధనత్రయోదశి రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. మాంసాహారం తింటే మాత్రం జీవితాంతం మీ ఇంటికి డబ్బు కష్టాలు రావచ్చు. రావి చెట్టును పవిత్రంగా భావిస్తారు. రావి చెట్టులో మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళు ఈ ధనత్రయోదశి రోజున ఒక రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకొని మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. విష్ణుదేవుడి అనుగ్రహంతో మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. సహజంగా మనం నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాము. అయితే ఈ ధనత్రయోదశి రోజున ఇంట్లో పూజ చేసే వాళ్ళు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. లక్ష్మీ కటాక్షం కావాలనుకునే వారు ఈ ధనత్రయోదశి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యండి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ ధనత్రయోదశి రోజున తులసి మొక్కను ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం పుష్కలంగా ఉంటుంది. ఈ ధనత్రయోదశి రోజున సన్నజాజులతో దేవుడిని పూజిస్తే పెళ్లి కాని వారికి వివాహ యోగం కలుగుతుంది. గన్నేరు పూలతో పూజిస్తే వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి.
చాలా మంది తమ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటారు. గుమ్మడికాయను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ ధన త్రయోదశి రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ ధన త్రయోదశి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. దీంతో మీ ఇంటికి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఈ ధన త్రయోదశి రోజున పైన చెప్పిన వస్తువుల్లో ఏవైనా రెండు వస్తువులను కొనడం వల్ల మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.